ఏలియా భక్తుడు కృంగిపోయాడు. ఓసారి అన్నాడు, ఇక చేసిన సేవ చాలులే నాయనా, నా ప్రాణం తీసుకో, నేను చచ్చిపోతాను తండ్రి అని ప్రార్థన చేశాడు. మరి మొదటి రాజుల గ్రంథంలో 19వ అధ్యాయములో 19వ అధ్యాయము 4వ వచనం, యెహోవా మరణాపేక్ష గలవాడేట. ఏలియా అట మరణాపేక్ష గలవాడే ప్రార్థిస్తున్నాడు. యెహోవా, నా పితరుల కంటే నేను ఎక్కువ వాడను కాను, ఇంత మట్టుకు చాలును, నా ప్రాణము తీసుకొనుమని ప్రార్థన చేశాను. మొదటి రాజులు 19:4 వచనం. చాలామంది నా దగ్గరకు వచ్చి, అయ్యగారు నేను చచ్చిపోవాలనుకుంటున్నానండి, మా ఇంట్లో నెమ్మది లేదు, మనసులో నెమ్మది లేదు, ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి, పిల్లలు మాట వినడం లేదు, కుదరని రోగం ఒకటి వచ్చి పడింది, నేను చచ్చిపోతానండి చచ్చిపోతానండి అనేవాళ్ళు చాలామందిని మనం చూస్తూ ఉంటాం. మాటకు ముందు సూసైడ్ సూసైడ్, అదేంటో అది పిల్లలాటలాగా తయారైపోయింది. అరే అలాగ ఎందుకు అంత పిచ్చి ఆలోచన, చచ్చిపోవడం ఏంటి, బ్రతకాలని మనం ప్రయత్నం చేయాలి, బ్రతకడానికే జీవితాన్ని ఇచ్చాడు తప్ప చచ్చిపోవడానికి కాదు. దేవుడిచ్చిన ఆయుష్కాలం అంతా బ్రతకాలి అని బుద్ధి మాటలు చెప్పి పంపిస్తాం. కానీ విషయం ఏంటంటే, అలాగే ఒకప్పుడు ఏలియా ప్రవక్త మాట్లాడాడు. ఇప్పుడు చిన్న చిన్న పిల్లలు, ఇంటర్మీడియట్ పిల్లలు, వీళ్ళు మాట్లాడతారు, నేను చచ్చిపోతాను నేను చచ్చిపోతా, ప్రేమ విఫలమైందని ఒకడు, ఎగ్జామ్ ఫెయిల్ అయ్యామని ఒకరు, వ్యాపారం మునిగిందని ఒకరు, చచ్చిపోతాం చచ్చిపోతాం అంటాడు. ఏలియా ప్రవక్త కూడా అదే మాట. ఆకాశము నుండి అగ్నిని దింపిన వాడు కూడా ఇదే మాట. వర్షాన్ని బంధించగలిగిన వాడు కూడా అదే మాట. Same human weaknesses. ఆ డిప్రెషన్ అనేది ఆయనకు కూడా వచ్చింది. ఎందుకంటే నీ వంటి నా వంటి స్వభావము గల మనుష్యుడే. ఎంత మహాభక్తుడైన మానవుడు, మానవ సహజమైన బలహీనతలు కలిగిన వాడు. ఇక్కడ పాయింట్ ఏంటంటే, మన వంటి స్వభావము గల మనుష్యుణ్ణి మీ వంటి నా వంటి బలహీనతలు కలిగిన మనిషిని దేవుడంత గొప్పగా వాడుకున్నాడు. ఏలియా వర్షాన్ని బంధించాడు, వర్షాన్ని కురిపించాడు, తర్వాత అగ్నిని కురిపించాడు అనేది కాదు పాయింట్. దేవుడు ఏలియాను వాడుకున్నాడు. నీలాంటి బలహీనతలు నాలాంటి బలహీనతలు కలిగిన ఒకడిని పట్టుకొని దేవుడే వర్షాన్ని బంధించడానికి వాడిని వాడుకున్నాడు, ఆయన్ని వాడుకున్నాడు.
నీలాంటి నాలాంటి బలహీనతలున్న ఒక మనిషిని పట్టుకొని అగ్నిని కురిపించడానికి దేవుడు వాడుకున్నాడు. దేవుడు పట్టుకుంటే అతి సామాన్యుడు కూడా అసాధారణమైన వ్యక్తిగా మారిపోతాడు.